హాయ్, హలో, నా పేరు అరెం సందీప్ దొర. జై జోహార్, జై ఆదివాసీ. మన ఆదివాసీల వేల్పులను రక్షించుకుందాం, మన ఆదివాసీ సంస్కృతిని కాపాడుకుందాం. మేము ఈరోజు శ్రీ యాపలగడ్డ శ్రీ పగిడిద్దరాజు జాతర రుసుము కొరకు 2 రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నాము. ఈ పగిడిద్దరాజు తలపతులు ఎక్కడున్నా కానీ తమ వంతు సాయంగా మీరు ఇవ్వము అనకుండా మీ ఇంటి మూలము ఏదో తెలుసుకొని మీరు ఆత్మ పరిశీలన చేసుకొని ఇవ్వాలి. ఎందుకంటే మన తలము ఏది అంటే ఇక్కడ ఉన్నదిరా, పలానా కాడ ఉన్నదిరా అని నువ్వు చెప్పుకునేటట్టు ఉండాలే కానీ నీ తలం ఏందిరా అంటే తల దించుకునేలాగా చేసుకోకవద్దు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఈ నీ తలం ఎక్కడున్నదిరా అంటే తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి మీరు కొంచెం చొరవ తీసుకొని నా తలం ఇక్కడ ఉన్నది, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సరే, మా కాంటాక్ట్ అయినా మేమైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేమన్నా మీకు వచ్చి అడ్రస్ చెప్తాము, ఇంత చందా పడతాను, ఇంత రుసుము అంటే చెప్తాము, మీరు ఇవ్వండి. తెలిసిన వాళ్ళైనా కొంచెం రెస్పాండ్ కండి. ఇప్పుడు మేము నిన్నటి నుంచి ప్రయాణం చేస్తున్నాం. యాపలగడ్డ నుంచి మొదలుకొని గుండాల మీదుగా
మేడారం సార్.
కర్లపల్లి, ముత్తాపురం, గోనెపల్లి, వెంగళాపురం, పడిగపురం, ఇప్పుడు బాలకుమార స్వామి ఏల్పు అయినటువంటి అంకన్నగూడెం కూడా వచ్చాము. ఇక్కడ 2 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి జగ్గయ్యపేట వెళ్తాం. జగ్గయ్యపేట నుంచి డైరెక్ట్ పాకాల కూడా వెళ్తాము. పాకాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం అరేం వాళ్ళు కొంచెం రెస్పాండ్ కండి.
అటు కూడా చెప్పండి. ఖమ్మం డిస్టిక్,
అట్లనే అటు నుంచి అటు వెళ్తే ఖమ్మం సైడు, ఉమ్మడి ఖమ్మం జిల్లా అది మొత్తం అటు కూడా వెళ్తాము.
ఖమ్మం సైడ్.
కొంచెం గ్రూప్లో ఎవరన్నా ఉంటే వాళ్ళు కొంచెం స్పందించండి. దయచేసి మీరు ఏమన్నా కామెంట్ చేసినా కానీ మేము రిప్లై ఇవ్వకుంటే బాధపడకండి, మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మేము జర్నీలో ఉంటున్నాం కాబట్టి మీ రిప్లైలకి, మీ కామెంట్లకి మేము రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం.
రెస్పాండ్ అవ్వం.
కాబట్టి క్షమించి అందరూ శ్రీ పగిడిద్దరాజు జాతర మహోత్సవాన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటూ జై జోహార్, జై ఆదివాసీ. ఇంతటితో ముగిస్తున్నాం.